Hello everyone, welcome back to StudyEcart. I'm your Siddhi Yogi. Guys, రీసెంట్గా నాకైతే కొంతమంది IT candidates ఒక డౌట్ కామన్గా అడుగుతున్నారు. ఏంటి అంటే, అన్న రీసెంట్ డేస్లో అయితే లేఆఫ్స్ బాగానే జరుగుతున్నాయి కదా, సో నేను ఆల్రెడీ జాబ్ రిజైన్ చేసేసి నోటీస్ పీరియడ్ సర్వ్ చేస్తున్నాను. సో బట్ నాకు ఎటువంటి కాల్స్ రావట్లేదు అనేది చాలామంది యొక్క పెద్ద డౌట్ ఈ మధ్యన. సో దానికి చాలా చాలా కారణాలు ఉంటాయి, ఓకేనా. సో నాకు తెలిసిన కొన్ని కారణాలు మీ ముందు పెడతాను. మేబీ అవి మీ వరకు మీరు రెక్టిఫై చేసుకుంటే కాల్స్ అనేవి స్టార్ట్ అవ్వచ్చు మీకు కూడాని. So let's start. So మనకేంటంటే మీరు జాబ్ని రిజైన్ చేసేటప్పుడు, ఓకేనా, ఒకవేళ మీరు ఏదైనా జాబ్ని రిజైన్ చేయాలి అనుకుంటే ముందుగానే మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి, ఓకేనా. అంటే ఇంటర్వ్యూస్కి మీరు ప్రిపేర్ అయ్యాము, రెడీగా ఉన్నాము అనుకున్న తర్వాతే మీరు జాబ్ని రిజైన్ చేయండి. అంతవరకు జాబ్ని రిజైన్ చేయకండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రీవియస్గా ఉన్న సిచ్యువేషన్స్తో అసలు కంపేర్ చేయడానికి లేదు. ఎందుకంటే ప్రీవియస్ సిచ్యువేషన్స్ అట్లీస్ట్ 4-5 ఇంటర్వ్యూస్కి వెళ్ళినా మీరు ఏదో ఒక ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోతారని ఒక ఛాన్స్ అయితే ఉండేది. బట్ ఇప్పుడు అట్లా లేదు. మినిమం 10 to 15 interviews మీరు అటెండ్ అవ్వాలి, ఈవెన్ దో మీరు చాలా నాలెడ్జబుల్ పర్సన్స్ అయినా సరే. ఎందుకంటే మీ నాలెడ్జ్ని చెక్ చేయడానికి అట్లీస్ట్ ఒక ప్లాట్ఫామ్ కావాలంటే ఇంటర్వ్యూ స్కెడ్యూల్ అవ్వాలి కదా. బట్ ఇంటర్వ్యూ స్కెడ్యూల్ అవ్వకముందే మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేయట్లేదు, ఓకేనా. సో ఎందుకంటే ఫేక్ క్యాండిడేట్స్ చాలా ఎక్కువ మంది అయిపోతున్నారు. అండ్ ఫేక్ అని కాదు, జెన్యూన్ పర్సన్స్ కూడా ప్రాజెక్ట్లోకి ఒకసారి పంపించిన తర్వాత సరిగ్గా చేయలేకపోవడం వల్ల చాలా ఇష్యూస్ వస్తున్నాయి ఈ మధ్యన అయితే మీరు గమనించుకుంటే. సో దానికోసం హెచ్ఆర్స్ కూడా చాలా స్ట్రాంగ్లో చాలా పకడ్బందీగా క్యాండిడేట్స్ని అయితే వెతుకుతున్నారు, ఓకేనా. ఆ విషయం మనకు అందరికీ తెలిసింది, I think so. ఈ విషయం అందరికీ తెలుసు, ఓకేనా. నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో ఇప్పుడు ఏంటంటే మీరు ఒక జాబ్ని రిజైన్ చేసి నోటీస్ పీరియడ్ సర్వ్ చేస్తున్నామంటే మీరు నౌకరీలో కానీ ఏదైనా పర్టికులర్ జాబ్ సైట్లో మీరు అప్లోడ్ చేసేటప్పుడు మీరు మస్ట్ అండ్ షుడ్గా అక్కడ నెగోషియబుల్ అని పెట్టండి, ఓకేనా. అంటే కొంతమంది ఎలా చెప్తారంటే మాకు 3 months అయ్యి పక్కా, 3 months notice period మేము పక్కా సర్వ్ చేయాలి, లేకపోతే 2 months serve చేయాలి, 45 days serve చేయాలి అనేది పక్కా ఫిక్స్ అయ్యి, యా కంపెనీస్ ఫిక్స్ చేస్తాయి definitely. But there is a possibility to get the negotiation, ఓకేనా. నెగోషియేషన్ వచ్చేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అది మనకి బైఅవుట్ ఆప్షన్ అని ఉంటుంది, ఓకేనా. మీ ప్రజెంట్ కంపెనీలో బైఅవుట్ ఆప్షన్ ఉందా లేదా మీ కరెంట్ మేనేజర్తో ఒకసారి మాట్లాడి చూసుకోండి. ఆ బైఅవుట్ ఆప్షన్ అంటే ఏంటంటే మీరు కొత్త కంపెనీకి ఏదైనా ట్రై చేస్తున్నారు అనుకోండి, నెగోషియబుల్ అని పెట్టారు మీరు, ఓకేనా. అది కొత్త కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఇమీడియట్గా కావాలనుకుంటే క్యాండిడేట్ని వాళ్ళు మీ నోటీస్ పీరియడ్ని కొనేస్తారు, ఓకేనా. 1 మంత్కి ఎంత టైం ఎంత మనీ కావాలో అంత మనీ మీ ప్రీవియస్ కంపెనీకి పే చేసేస్తారు. పే చేసేసి మిమ్మల్ని ఆ కంపెనీలో జాయిన్ చేయించుకుంటారు. It's all like a demand and supply అండి, ఓకేనా. అంత అంత అవసరం ఉందా అంటే ఈ అవసరం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు గమనించుకుంటే మనకి ఏది కూడా లాంగ్ టర్మ్లో ఉండే జాబ్సెస్ అయితే ఏవి కనిపించట్లేదు. నేను ఈ మధ్యన చూసుకుంటే దాదాపుగా 60 to 70% లైక్ కాంట్రాక్ట్ బేస్ మీదే ఉన్నాయి. ఓకేనా? మొత్తం కాంట్రాక్ట్ బేసెసే. సో అంటే ఏంటి అర్థం, 6 months 1 year అని అడుగుతున్నారు. ఎందుకంటే ఎవరు కూడా మీకు ఒక గ్యారంటీ ఇవ్వట్లేదు, ఇది లాంగ్ టర్మ్ పర్మనెంట్ జాబ్స్. అసలు IT jobs అంటేనే పర్మనెంట్ జాబ్స్ కాదు, అది గుర్తుంచుకోండి. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అన్న ఇంకా లేఫ్స్ జరుగుతున్నాయి, లేఫ్స్ జరుగుతాయి, జరగని దానితో మన సంబంధమే ఉంది. సో మనకు నాలెడ్జ్ ఉంటే ఇంకో దగ్గర జాబ్ అయితే డెఫినెట్లీ వస్తుంది కదా. సో మీరు ఒకసారి ఒక జాబ్లో జాయిన్ అయిన తర్వాత మీ యొక్క ఆ జాబ్ యొక్క లైఫ్ టైం అనేది 6 to 1 year అయినా పెట్టుకోండి. అప్పుడు ఒకవేళ జాబ్ మిడిల్లో పోయినా మీకు అంత బాధ అనిపించదు. ఓకేనా? సో మా ఇన్స్టిట్యూట్కి మీరు జాబ్ అప్లికేషన్ పెట్టేటప్పుడే అక్కడ నెగోషియబుల్ అని పెట్టండి. ఓకేనా? అండ్ మీరు రిజైన్ చేసే ముందే ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అయ్యి రిజైన్ చేయండి. సో ఈ 2 పాయింట్స్ అయితే బాగా గుర్తుంచుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మీరు ప్రజెంట్ పనిచేస్తున్న కంపెనీలో ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది అనుకోండి, అంటే మీకు నోటీస్ పీరియడ్ ఇంకా 3 months అనుకోండి, మీ ప్రాజెక్ట్ విత్ ఇన్ 1 మంత్లో కంప్లీట్ అయిపోతుంది. సో అప్పుడు మీరు రిక్వెస్ట్ చేయొచ్చు మీ హెచ్ఆర్ని కానీ మీ మేనేజర్ని కానీ, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది, ఇంకో 2 months నాకు కూడా ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది, మీరు కొత్త ప్రాజెక్ట్లో కూడా వాళ్ళు పుష్ చేయలేరు కాబట్టి మీరు వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేసేసుకుని కూడా నెగోషియబుల్ చేసుకుని బయటకు వచ్చేయవచ్చు. There is a possibility. ఓకేనా? అలా కాకుండా మీరు 1 month complete చేసిన తర్వాత ఇంకో 2 months notice period serve చేసేటప్పుడే వాళ్ళు మిమ్మల్ని బాగా, మీరు ఒకవేళ మంచి క్యాండిడేట్ అనుకోండి, వేరే ప్రాజెక్టులు పుష్ చేసేసారనుకోండి, చాలా ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు మీకు లాస్ట్ డే లాస్ట్ మినిట్ వరకు కూడా పని చేయించుకుంటారు. ఓకేనా? సో ఈ పాయింట్స్ అయితే బాగా గుర్తుంచుకోండి. ఇంకా ఏంటంటే ఇవన్నీ కూడా జెన్యూన్గా వెళ్ళిన వాళ్ళకి, అదే నా సర్టిఫికేట్స్ పెట్టి వెళ్తారు కదా, అట్లాంటి క్యాండిడేట్స్ అయితే అసలు నాకు తెలిసి వాళ్ళ కాల్సే పూర్తిగా రావడం మానేసాయి. ఎందుకంటే వాళ్ళు ఒక పెట్టిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఆల్మోస్ట్ అన్ని బ్లాక్ లిస్ట్లో ఉన్నాయి. మీరు ఒకసారి నేను దానికి ఒక వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూసుకోండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. ఓకేనా? So please check that company where you took that experience certificates. ఓకేనా? సో పబ్లిక్గా అందరూ మాట్లాడుతున్నారు, నేను కూడా మాట్లాడుతున్నాను. నాకు I mean we don't have any problem with that, right? So అది పాయింట్ ఇక్కడ. ఓకేనా?